నలాదూత పత్తమిరెడ్డి వారు రాజు వరభూపతి రాజు వరభూపతి రాజు వారి అమ్మవారు నాగమణి దేవి. అమ్మవారు ఉన్నదేమో నాగమణి దేవి. అమ్మవారు నాగమణి దేవి ఎండికెత్తే వాళ్ళు బంగారానికి బలమైన వాళ్ళు. ఇక మళ్ళా మళ్ళా విలువనైనా బాపంట విలువనైనా మగదిని బాలలు లేరు. అంపంట విలువ ఆడవిల్ల లేదు, బాపంట విలువ మగ సిన్ని బాలలు లేరు. తల్లి మేడల మేడల కన్నులు రాముడు రావణ రామ రామ రామ. అమ్మ వారు నాగమణి దేవి మనకు మనకు మిత్తల్ల బంగారు మెడలు చుట్టాడు కొట్టల సూర్యులు ఇళ్ళ కంటి పుట్టాడు కన్ను తీయబట్టేనా. రాజుడు వరభూపతి మహారాజు ధర్మాన చేయగంట కట్టి పుణ్య కొద్ది రాజు వేరేవాడు సభ వెనక బంధు పెట్టుకోవాలి. ధన ధన భవనాలు రామ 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 సీతారి తోబాలే రామ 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 రామ. పరక మనక మిత్ర బంగారు మీద చుట్టూ కొడుతూ లోగినమ్మ లోగిల్లా వేది రామ రామ రాను రానే వచ్చినాడు రామ రామ. బామ నాగమణి దేవి.
జరా సైలెంట్.
లచ్చకాడ కూర్చోనికేంది?
లక్ష్మి ఏమైంది, అలిగినావా?
అలిగింది అలిగింది.
చీర
చీర మంచి లేకుండా మరి రెండు పట్టుకురాపోయినావు.
చీర అయితే లేదు, పోయి మంచిగా వండుకోపో, ఏం చేస్తావు?
ఆకలి ఆకలి.
లక్ష్మి చూడు డాన్స్ చేస్తాను. లక్ష్మి
రామ రామ శారదా గుడి గుడివంతులార గుడివంతులార కూర్చున్న పెద్దలారా ఓ గుణవంతులారా. అమ్మా అలనాటి కథలు ఇలనాటి కథలన్నారు, ఇలనాటి కథలు అలనాటి కథలన్నారయ్యా. అమ్మవారు నాగమణిదేవి ఇప్పటికప్పటికన్నరమ్మ ఎటివాడు మోడాని, క్రియరాదు గుడివాడు మోడాని, గునిపియ్యరాదు ముసలివాడు మోడాని, మూతుకొల్లుడు రాదయ్యా. అన్నల రాజ్యం అడవి రాజ్యం అన్నారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అన్నారు, చేసుకున్న భర్త రాజ్యం ఉంటే సభ రాజ్యం అన్నారయ్యా. అమ్మవారు నాగమణిదేవి భర్త సేవ కంట బయలు వెళ్తున్నదమ్మా. ఓ తల్లులారా అలలల బాల కూడా బయలు వెళ్ళనా అలలల రమజరారా బాల కూడా బయలు వెళ్ళనా అలలల రమజరారా. అయ్యా మువ్వలాంటి దర్వాజరా అలలల రమజరారా. అయ్యో ముందుగాల తల్లి దడరా అలలల రమజరారా. గజలాంటి దర్వాజరా అలలల రమజరారా. అమ్మ ఘనముగ తల్లి దండరా అలలల రమజరారా. అయ్యో భర్త ఉన్న వేడి గడరా అలలల రమజరారా. బాలగుడ నేడు వద్దరా అలలల రమజరారా. అయ్యో భర్త పాదాల కాడ అలలల రమజరారా. అయ్యో బాలగుడ కొలువు తీరనా అలలల రమజరారా. అయ్యా కుడి పాదం కడిగనా అలలల రమజరారా. అలలా కుడి నేడు దువ్వనా అలలల రమజరారా. అయ్యో ఎడమ పాదం కడిగనా అలలల రమజరారా. అరే ఎడమ కుడు నేడు దువ్వనా అలలల రమజరారా. ఓ నాదా అగ రోజున రోజు నీ కాళ్ళు కడుగుతున్నా, నీ కాళ్ళు కరుగుతలేవా కరుగుతలేవా?
ఏందమ్మా
ఏ కర్రెగా మూటకేసిన మొత్తంలో ఏనాడు ఇట్లే పాడైతానే నాదా.
మరిది నువ్వేమన్నా బగ్గబలిచినవా? ఎక్కడ నా కాళ్ళు అరుగుతాయా? రోజుకింత ఉప్పకూర సప్పకూర తింటానా? రోజుకింత ఊరుతాను కానీ కాళ్ళు అరిగేది కాదు. ఆయన కాళ్ళు అరిగిన వారిని నువ్వెక్కడ చూసినావు?
ఓ నాదో మొన్న మనం చూడలేదా వేములవాడ రాజరాజేశ్వరి గుడికాడ మొక్కులు పెట్టుకుని మెట్ల మీదకెళ్ళి దివిరావంగా మెట్ల మీద కూసున్న కాళ్ళు వేలు లేకపాయే, చేతులకేళ్ళు లేకపాయే, వాళ్ళ భార్యల వాళ్ళ కాళ్ళ కడగన వాళ్ళ కాళ్ళకున్న ఎలుసిపోయిన అనుకున్నానయ్యా.
తన భార్య కడిగితే వాని కాళ్ళకే లూజిపోలేదు, చేతులకే లూజిపోలేదు. వాడు ముందు జన్మలో ఏ పాపం చేసిండో ఏ పుణ్యం చేసిండో ఈ జనమందు కూని కుష్టాది రోగం వేసింది బామ.
ఓ నాదో అయినా కట్టిన రోగం అయిన కట్టిన రోగం నీకెప్పుడు వస్తుందో, ఈ కడుగుడెప్పుడు తప్పుతుంది, ఊళ్ళ పంట తిరుగుడెప్పుడు తప్పుతుందో అనయ్యా.
ఆ కుట్ట రోగం నాకైతే నీకొక్క కాళ్ళు గడ తప్పునుకున్నావా? నీకు నాకు కంచం వేరు మంచం వేరు ఆల్రౌండ్ అన్ని బంద్ అవుతాయి.
ఓ నాదా గా కంచం మందన మంచిదే గాని, ఆల్రౌండ్ వంది బందన మంచిదే గాని, గా మంచం వేరైతే నేను బతకరాదు. అయ్యో రమ్మని భర్తనైనా భవనాలు నింపినాదా, రమ్మని భర్తనైనా అమ్మా చుట్టేడు కొటలాట సూర్యాలో విల్లునాట, చుట్టేడు కొటలాట. అయ్యో భారీ యోగా వరదలమ్మా దేవా, అమ్మా భారీ యోగా భరతలైనా భవనాలు నిండుకున్నారా, భారీ యోగా భరతలైనా. ఇప్పటికప్పటికన్నారమ్మా పొద్దున్న దాకా బండలు కట్టం వేసి భర్త భవనాల బెదియరం వస్తే అగో మంచి నీళ్ళతోని మర్యాద చేసింది ఏనాడు వాడ పిల్లలన్నారు. అమ్మవారు నాగమణి దేవి గారా భర్తను భవనాలు నింపుకున్నదే అమ్మా. ఓ అమ్మా.
నాగమణి దేవి నీవా చిలకలాంటి ఒక చిన్న ముత్తుకున్నావు, ఒక వలి ముత్తుకున్నావు, మొదలు పెట్టే మూడు ఒక చిన్న ముత్తుకున్నావు. ఎందుకంటే చిన్న ఓతివో అయ్యల్ల అయ్యల్ల అయ్యల్ల. ఓ నీ అక్క ఒక్కొక్కరైతే ఏడుగురు కన్నా ఉరికేపోదాట. ఓ కళ్ళ పెంచులకు తీస్తా చిన్న చిన్న.
అరే పొలం కట్టె పెడితే అక్కడ దొరికింది, కట్టెడ పెట్టినా పొలం దొరికింది.
మన ఇద్దరు భార్య భర్తలు ఎన్న పెట్టుకుంటూ నేను కొట్టుకోరా అన్న?
అసలు నీకు పెట్టండి చెల్లె కట్టె తెల్లారంగా.
కట్టే చల్లకుండా నాకెందుకు కట్టే?
బాబా నాగమణి దేవి నీవా తెలియ శంకరనెత్తి మధులోన మాట చెప్పు తెలియ.
మగవారా తిన్నానా
మగవారో
ఎందువారా గంటబామ నువ్వు తిన్నా పోయి
ఆ మాసాలుగా
ఓమకి మంది ముందు అట్లా చెయ్యి.
భార్యల మొగుడు
భారీగల్ల మొగనికి మందిలో ఎత్తాను చేసి చూసినావా?
అయ్యో నచ్చిదే
అంతే.
మగవారా చిన్నానా మాటన్నా చెప్పలేవా మగవారా చిన్నానా చిన్నదైనా కారణము నాతోటి తెలపలేవా చిన్నదైనా కారణము నేను ఏనుగంత మొగల్ని గ్రహించ
అవ్వల్లో నువ్వు పీనుగంత మొగరం అనుకున్నా
అయితే తీదిరా నీ బాధ్యత కోతులు నాకు అక్కడ మంచిగా మంచి చేయలేదు.
అంటే నీకు ఇజ్జత్ కూడా ఉన్నదా అని.
సౌండ్ తక్కువ పెట్టు అక్కడ.
సౌండ్ తక్కువ పెట్టాను, అక్కడ పెట్టాను తక్కువ, ఇక్కడ పెట్టాను.
అక్కనే
సరే
ఆడబెట్టు సౌండ్.
తక్కువ పెడుతుంది. సరే. ఎందుకంటే చిన్న వదిలమ్మ నీవా బామా నాగమణిదేవి ఓ బామా.
వీళ్ళు వల్లేందా బాబా?
సైలెంట్.
ఏం ముచ్చటావా నువ్వు గిట్ల లొల్లి పెడతావానే నేను లేటుగా మొదలు పెడతాను మేము కథ, లేకుంటే అప్పుడే మొదలు పెడతాం. గిట్ల ఆట అటు ఇటు పని ఉంటుందని. నాదా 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 నా ప్రాణ వల్లభా, ఎందుకు చిన్న వేల వంటివి నాదా ఓ నాదా. ఎక్కే గుర్రాలు ఉన్నాయి బామా, ఏలే రాజ్యాలు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయా బామా, కాశీ దాకా కల్లాలు ఉన్నాయి, అష్ట సంపద ఇష్ట భాగ్యం ఉన్నది బామా, నువ్వు ఎందుకు రోజు చిన్న వేల వంటివి నాదా. అయ్యో నాద నా ప్రాణ నాద ఓ నాదో, అయ్యో నాదా నా ప్రాణనాథ ఓ నాదా. అరే ఎక్కే గుర్రాలు ఉండేవో నాదో, ఏలే రాజాలు ఉండేవో నాదా, అయ్య ఢిల్లీ దాకా భూములైనా కలిగి ఉన్నాయా, కాశీ దాకా కల్లాలు మనకున్నాయా, ఏలే రాజాలు ఉండేవో నాదో, కట్టా తీరాలు లేక ఓ నాదా, అయ్యా నేను చిన్న పోలేదే ఓ నాదా, అయ్యా పొడుగారే కాలు లేక ఓ నాదా, అయ్యా నేను చిన్న పోలేదే ఓ నాదో. నాదా అందుకే అన్నారయ్యా, ఎంత ధనం ఉన్నా ఎన్ని బంగుళాలు ఉన్నా అవతల ఎన్ని ఎకరాల భూములున్నా గాని నేను కొడుకుల గణాల కోరిక తీరాలే, బిడ్డల గణాల భ్రమలు తీరాలని అనుకుంటారయ్యా. అయ్యో మన గర్భవాసమందు ఓ నాదా, అయ్యో మన గర్భవాసమందు ఓ నాదా, అయ్యో ఒక్కగాను ఒక్క కొడుకు లేపాయనా, అయ్యా ఒక్కగాను ఒక్క కొడుకు లేపాయనా, అయ్యా మనకొక్క కొడుకు ఉంటే ఓనాదో, అయ్యా రేపు రేపాటికల్లా ఓనాదా, అయ్యా రేపు రేపాటికల్లా ఓనాదా, అయ్యా ఒక్కగాను ఒక కొడుకు ఉంటే ఉన్నన్ని రోజులు ముక్కడ గూడు పెట్టు, సచిన్నాడు ఏనాడు మనకు తలకొరి పెట్టునయ్యా. అయ్యా తలకొరి పెట్ట కొడుకు లేపాయనా, అయ్యా కొడుకన్న లేకపోయినా ఓనాదా, మన పుణ్యపు గరబాన ఓనాదా, అయ్యో మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదా, అయ్యా మనకొక్క బిడ్డ ఉంటే ఓనాదో అన్నాదా. మన గర్భాన కొడుకు లేకున్నా గాని మనకొక్కగాను ఒక బిడ్డ ఉన్నట్టయితే నాదో, ఆ బిడ్డను సాది సవరించి ఆ బిడ్డను పెంచి పెద్ద చేసినాదా, ఆ బిడ్డనిచ్చి ఏ రాజ్యం ఇచ్చినా ఏ అయ్య చేతులోన మన బిడ్డను పెట్టినట్టయితే నాదో, ఆ రేపు రేపటికల్లా మన మోకాళ్ళు ముందరకై మన మోచేతుల వెనకై మనం గడంచ కుక్కిల వాడి అగ మంచాల వాడి మరణమైపోతాడయ్యా.
ఆ బిడ్డకు మదలా వదిలేదే ఆ బిడ్డ చేలల్ల ఉన్న బిడ్డ రాదా, సిలకల్ల ఉన్న బిడ్డ ఓ నాయనా నువ్వెక్కడెళ్ళిపోయినవే, ఓ నువ్వు ఏ రాజ్యాన వెళ్ళిపోయినవాని ఏ ఏడవాడాలెల్లా ఎలా ఏడవాడాలెల్లా ఎలా ఎరుసుకుంటా బిడ్డ డా బిడ్డ ఉరికి వచ్చి వచ్చి అవ్వ మీద వాడి నీ అయ్య మీద వాడి ఆడి ఎవరావే అవ్వా వా ఏడబోతివే అవ్వా వా ఎక్కడెళ్ళిపోతివే వే కని భూములు వేసి వేసి కట్టమేమి నువ్వు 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 చూసినావే అవే సుఖమేమి అవ్వా అవ్వా నువ్వు చూసినావే అమ్మా. మన బిడ్డ గిద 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 ఉరికచ్చినాదు. అవ్వ పాట వాడునయ్యా, గట్లయ్య పాట వాడునయ్యా. నాదాడ విల్లాలు లేని ఓ నాదా, అయ్యో సావు దావు రాదు అంటారే ఓ నాదా. అమ్మా సున్నాయి లేని పెళ్లి ఓ నాదా, అయ్యో పెళ్లి అయ్యరాదు అంటారే ఓ నాదా. నాదా ఆడివారితోనే బలగవన్నారయ్యా, ఆడివారితోనే సుట్టిరుగా అన్నారు, ఆడివారితోనే బలగం ఏనాడు బంధుత్వం అన్నారయ్యా. అమ్మ రాముడ రామన్న రామ రామ రామ, అయ్యో రాముడ రామన్న రామ రామ రామ. నాదా ఇవాళ జరిగేటి పండుగల్ల నాదా ఈ మాటల వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల లక్ష్మవ్వ అనుకున్నది, కొమరయ్య అనుకున్నాడు నాదా. మన గర్భాన ముగ్గురు కొడుకులు ఇద్దరు బిడ్డలాని పోలేక జీవి పొర్లాడేటప్పుడు అవ్వలారా గా లక్షవ్వకు ఏనాడు ముగ్గురు కొడుకులాది చిల్లాకి గా ఇద్దరు బిడ్డలాది చిల్లు అవ్వలాలో ఓ బిడ్డలారా ఏడవిల్లలకైనా అవ్వున్న నాళ్ళవ్వ వీధి పోగాటుగా వన్నారు, అయ్యున్న నాళ్ళ ఏనాడు అయ్య వీధి పోగాటుగా వన్నరయ్యా.
అమ్మా లచ్చవ్వ ప్రాణం ఓవంగా ఓ బిడ్డ రమవ్వా గా బిడ్డ కోమలవ్వకు గీ అవ్వ మంచాల వాడుంటే అమ్మా ఓ లచ్చవ్వాకు నువ్వు మంచాల పడ్డగాని నీ సేవ చేసుకుంటా మాకవ్వ ఉండాలే. అవ్వ ఉన్న నాళ్ళ ఏనాడు బిడ్డలకు పువ్వల్లరే అవ్వా. గా బిడ్డల మధ్యలో వదిలితే ఆ బిడ్డలు సెల్లల్లో ఉన్న బిడ్డలైనా మా అవ్వలేదు అని అయ్యో సాదల్లా దరుచుకుంటావా, అయ్యో సాదల్లా దరుచుకుంటావా, అయ్యో ఓ లక్ష్మవ్వనివా నువ్వు ఏడెళ్ళి పోయిన వారే అవ్వా. అయ్యో గా బిడ్డ రామవ్వనే, అయ్యో గా బిడ్డ కోమలవ్వనమ్మా, అయ్యో సాదల్లా దలుచుకుంటావా అమ్మా. గిట్ల అయితే మొన్న పోయినప్పుడు మంచిగా ఉంటివే కాదే అవ్వా, ఇవాళ నీ ప్రాణం ఏందని అయ్యో అవ్వ మీద బిడ్డలు అడిగినారా, అయ్యో అవ్వ మీద బిడ్డలు అడిగినారా, అయ్యా ఓ నానా కోరయ్యా నువ్వా, అయ్యా మనకవ్వలేదు కాదు నానా, నిన్ను ఒంటరి కోతిని వేసినాదే అవ్వా అమ్మా.